నమస్తే, నేను మురళీధర్. బాలికలకు ఉచిత సౌకర్యం, వసతి కల్పిస్తామని చెప్పేసి కొన్ని స్వచ్ఛంద సంస్థలు ముందుకొస్తూ ఉంటాయి. ఆ స్వచ్ఛంద సంస్థల పేరుతో వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు అందించడం, వాళ్ళకి సేవ చేయడం ఆ స్వచ్ఛంద సంస్థలు చేస్తున్న కార్యక్రమాలు. అయితే ఈ స్వచ్ఛంద సంస్థల ముసుగులో కొన్ని అక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఇటీవల కాలంలోని స్వచ్ఛంద సంస్థల మీద చాలా ఆరోపణలు వస్తున్నాయి. అటువంటి సంఘటన ఏలూరు అమీనాపేటలో ఒక స్వచ్ఛంద సంస్థపై జరిగింది. ఏలూరు అమీనాపేటలో ఉన్న శ్రీ స్వామి దయానంద సరస్వతి సేవాశ్రమం. ఈ సేవాశ్రమంలోనూ సుమారు 50 మంది వరకు విద్యార్థినులు వసతి సౌకర్యం కల్పిస్తున్నారు. అయితే గతంలో ఒక స్వామీజీ ఈ ఆశ్రమం నెలకొల్పాడు. అతను వృద్ధాప్యం రావడంతో అతను కొంతమందికి అప్పచెప్పి ఆయన కాలం చేశారు. అయితే కొత్తగా వచ్చిన వాళ్ళు ఈ ఆశ్రమాన్ని అడ్డం పెట్టుకొని విచ్చలవిడిగా అంటే అక్రమాలకు పాల్పడుతున్నారు. కొంతమంది బాలికలను లైంగిక వేధింపులకు గురి చేయడంతో వాళ్ళ గత్యంతరం లేని పరిస్థితుల్లో ఏలూరు 2 టౌన్ పోలీసులు ఆశ్రయించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఇది స్వామి దయానంద సరస్వతి హాస్టల్కి సంబంధించిన విద్యార్థులు నివాసం ఉండే రూము. ఇందులో సుమారు 50 మంది వరకు విద్యార్థులు వసతి పొందుతున్నారని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇతర ప్రాంతాల నుంచి వస్తున్న బాలికలు ఇక్కడ రెస్ట్ తీసుకొని చుట్టుపక్కల స్కూల్లో కానీ కాలేజీలో కానీ చదువుతూ ఉంటారు. ఈ రకంగాను చాలా చోట్ల చాలా స్వచ్ఛంద సంస్థలు ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాయి. అంటే ఇవి పిల్లల్ని, మహిళల్ని అడ్డం పెట్టుకొని కొంతమంది అసభ్యకర పనులు చేయడం కానీ, వాళ్ళు లైంగికంగా వేధించడం కానీ చేస్తూ ఉంటారు. అయితే ఈ సంఘటన ఇప్పుడు ఏలూరులో అమీనాపేటలో ఉన్న హాస్టల్లో జరిగింది. ఈ నిర్వాహకుడు భర్తగా చెప్తున్న శశికుమార్ అయితే ఇతను ఒక ఫోటో స్టూడియో కూడా నిర్వహిస్తున్నాడు. ఈ ఫోటో స్టూడియో నిర్వహిస్తూ వాళ్ళకి ఆడపిల్లలకి ఫోటో షూట్స్ పేరుతో, వాళ్ళకి ఫోటోల పేరుతో వాళ్ళని లోపరుచుకోవడం, వాటర్ ఫౌంటైన్స్ ఉన్న చోట, సముద్రాలు ఉన్న చోట చేస్తే చాలా బాగా వస్తాయి, మీకు మెమరీస్ కింద ఉంటాయని చెప్పేసి వాళ్ళని ఆశ చూపించి పిల్లల్ని తీసుకెళ్ళి ఆ రకంగా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మీద అత్యాచారాలు చేయడం కూడా జరిగిందని చెప్పేసి కూడా విచారణలోని అంటే ఆ పిల్లలు చెప్తున్న దాన్ని బట్టి అర్థమవుతుంది. ఈ రకంగా ఇతను చేస్తున్న కార్యక్రమాలను మనకి వెలుగులోకి వచ్చాయి. అయితే దీని మీద పూర్తి స్థాయిలో పోలీసులు దర్యాప్తు చేసి అసలు నిజాలు ఏంటి ఏంటనేది తెలుసుకునే పనిలో ఉన్నారు. అయితే శశికుమార్ మాత్రం ఇప్పుడు పరారీలో ఉన్నాడు.
సరస్వతి సేవాశ్రమము దాంట్లో ఒక తాతగారు ఉండేవాళ్ళు. ఆ తాతగారి దగ్గరికి ఈయన శశికుమార్ అనే ఫోటో స్టూడియో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వచ్చేవాడు. వచ్చి వాళ్ళ మేనకోడలు లావణ్య కేర్ టేకర్ లా సెకండరీ చదువుతుంది. దాన్ని హాస్టల్లో కేర్ టేకర్ గా అంటే జాయిన్ చేయించడానికి వచ్చారు. తర్వాత వాళ్ళ వైఫ్ ఫణిశ్రీ అనే ఆమె వార్డెన్ గా జాయిన్ చేయించడానికి వచ్చారు. తర్వాత ఏమో ఆ తాతగారిని పంపించేశారు హాస్టల్ నుంచి. పంపించేసిన తర్వాత వాళ్ళ ఆయన వచ్చేసేసి అక్కడే ఉండిపోవడము, స్మోకింగ్ చేయడము, ఫోటో స్టూడియో అని చెప్పి నమ్మించడము, చిన్నపిల్లల్ని తీసుకెళ్లి బాపట్ల సైడ్ అటు తీసుకెళ్లి ఒక బాయ్స్ హాస్టల్ తీసుకెళ్లి రూమ్ తీసుకొని పాడు చేయడము, బలవంతంగా వద్దు వద్దు అన్న చేతులు కట్టేసి మరి చేస్తున్నాడు. ఒప్పుకుంటేనేమో అలాగ అంటున్నాడు, ఒప్పుకోపోతేనేమో అదే చెంప మీద కొట్టేసేసి జుట్టు పీకేసేసి ఈడ్చుకొచ్చి మొక్కల దండ వేపిస్తున్నాడు. నైట్ చిన్న చిన్న విషయాలకు కూడా సీరియస్ అయిపోతున్నాడు. ఏంటో మళ్ళీ ఏంటో మీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి, అక్కడ తిప్పుతాను ఇక్కడ తిప్పుతాను, ఎదురుకున్న అపార్ట్మెంట్ లో రూమ్లు ఇస్తాను, ఆ రూమ్ లో పంపిస్తాను ఈ రూమ్ లో పంపిస్తాను, పోలీసు వాళ్ళతో నేను మాట్లాడి చుట్టూరు కాపలా పెట్టిస్తాను, ఇష్టం ఉంటే చెప్పండి ఐదని చెప్పు అంటున్నాడు సార్. చాలా మిస్బిహేవియర్ గా చేస్తున్నాడు సార్. ఫస్ట్ వార్డెన్ ఫణిశ్రీ, తనకి హస్బెండ్, తన second wife sir.
First ఏమో రఘు.
First wife ఏమో మన స్టూడియోలో చేస్తే రఘు కుమారి, తను ఏంటో ఫోటో స్టూడియో చేస్తే, సెకండ్ వైఫ్ ఏమో ఫణిశ్రీ, తన హాస్టల్ వార్డెన్ గా పెట్టాడు. వాళ్ళ హస్బెండ్ ఏంటో శశికుమార్. బాపట్ల తీసుకెళ్ళాడు సార్. ఫోటోషాప్ అని తీసుకెళ్లి సినిమాలు చెప్పడం గానీ, నువ్వు తిన్న తర్వాత నాకు ఇయ్యు, నువ్వు తాగిన తర్వాత నాకు ఇయ్యు అని చెప్తాడు సార్.
నువ్వు తింటాను నేను తింటాను
చెప్పిన తర్వాత నువ్వు తింటానే నేను తింటాను, నువ్వు తినకపోతే నేను తిన్ను అని చెప్పి వద్దు వద్దు అన్న చెప్పి కారు అక్కడ ఆపేసేసి నువ్వు ఒప్పుకుంటేనే కారు తెస్తాను లేకపోతే కారు తీను అని చెప్పి బలవంతం చేసేసి 5-6 తీసుకెళ్ళాడు సార్.
బలవంతంగా ఒక 10 మంది దాకా తీసుకెళ్లారు.
తీసుకెళ్ళిన తర్వాత మమ్మల్ని ఏం చేయలేదు సార్. ఆ పిల్ల అమ్మ గురించి ఆయన తెలుసు సార్, అందుకే మేము వెళ్ళలేదు సార్. తను తెలియదు కదా సార్, తను మాత్రమే తీసుకెళ్ళాడు. మేము చెప్పాను సార్ వద్దు అని.
మాకు ఎవరికి తెలియకుండా ఫోటోగ్రఫీ అని చెప్పి తన మార్నింగ్ తీసుకెళ్లారు.
తనని తీసుకెళ్ళి మొన్న ఆదివారం 7ంటికి తీసుకెళ్లి నిన్న సోమవారం 3ంటికి తీసుకొచ్చాడు సార్ ఈవినింగ్.
పాపని ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. పాప అప్పుడప్పుడు అడుగుతూ ఉంటే యోగక్షేమాలకు బయటికి ఫోటో స్టూడెంట్ తీసుకెళ్ళేవారు. నేను 2 రోజుల క్రితం డ్యాన్స్ ప్రోగ్రాం ఉంది, సెలవు, సోమవారం సెలవు కదా సార్. సోమవారం సెలవు అన్నప్పుడు ఆదివారం తీసుకొచ్చండి, డ్యాన్స్ ప్రోగ్రాం ఉందని చెప్పారు. తీసుకొచ్చి హాస్టల్లో అప్పచెప్పేసాను. అప్పచెప్పేసిన రోజున ఇలా జరిగింది సార్. ఇలా
ఏమన్నా చెప్పేదా మిమ్మల్ని ఏమన్నా అతను వార్డెన్ ఏమన్నా చేస్తా ఉన్నాడని చెప్పిందా?
ఆ పాప చిన్న పాప కదా, అంత తెలియదు, అంత ఐడియా లేదు.
చిన్న పాప కాబట్టి ఇక్కడ ఏమన్నా జరుగుతుందని ఏమన్నా చెప్పిందా?
జరిగిందని నా విషయం చెప్పదు, బయటికి తీసుకెళ్తున్నారు, ఇలాగ చేస్తున్నారని వారికి చెప్పి భయపడేది అలాగే ఆందోళన పడేది.
భయపడేది. మరి అదే కొద్దిగా ఆందోళన పడేది.
ఒక సేవా దృక్పథంతో ఏర్పాటు చేసినటువంటి ఇలాంటి బాలికల వసతి గృహంలో ఇలాంటి దారుణాలు చోటు చేసుకోవటం అనేది చాలా దారుణాతి దారుణమైనటువంటి విషయం. ఈ హాస్టల్కి సంబంధించి బాలికల వసతి గృహానికి సంబంధించి ప్రభుత్వపరమైనటువంటి ఏ విధమైనటువంటి అనుమతులు లేకోకుండా నిర్వహిస్తున్నటువంటి సంస్థ ఇది. బాలికల వసతి గృహం నిర్వహించాలంటే ఖచ్చితంగా గవర్నమెంట్కి సంబంధించినటువంటి జేజేబీ గైడ్లైన్స్ ప్రకారం, సిడబ్ల్యూసి గైడ్లైన్స్ ప్రకారం కొన్ని అనుమతులతో మాత్రమే నిర్వహించాలి. అటువంటి అనుమతులు ఏమీ లేకోకుండా నిర్వహిస్తూ ఇక్కడ అనాథరయ్యడుగా సేవాశ్రమం తరపున వచ్చేటువంటి డబ్బుల్ని కైంకర్యం చేయడం కోసం నడుపుతున్నటువంటి ఈ వ్యవస్థ ఏదైతే ఉందో దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ వార్డెన్గా పనిచేస్తున్నటువంటి మణిశ్రీ ఎవరైతే ఉన్నారో ఆమె భర్త గవర్నమెంట్ హాస్టల్ వార్డెన్ కూడా, బీసీ వెల్ఫేర్ హాస్టల్ వార్డెన్, అతని పేరు శశికుమార్. చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లిలో ఉన్నటువంటి బీసీ హాస్టల్ వార్డెన్. అతను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అయ్యుండి తన భార్యని ఇక్కడ వార్డెన్గా చేసి తన మేనగోడలైనటువంటి లావణ్యని సూపర్వైజర్గా పెట్టి వాళ్ళ రిలేషన్లో ఉండేటువంటి ఇంకొక అమ్మాయినేమో ఇక్కడ తన చెప్పు చేతల్లో ఉండి ఒక హెల్పర్గా పెట్టుకొని వీళ్ళ ద్వారాగా వీళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్ తోటి పిల్లల మీద అగత్యాలు చేయటం శశికుమారికి సర్వసాధారణం అనేది ఇటీవల బయటపడినటువంటి విషయం వల్ల మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వం దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా బాలికలు ఎవరైతే ఇప్పుడు భయభ్రాంతులకు గురై ఉన్నారో వాళ్ళు ఈ విద్యా సంవత్సరం నష్టపోకుండా ఈ బాలికల వసతి గృహంలోంచి ప్రభుత్వ బాలికల వసతి గృహాల్లో సదుపాయాలు కల్పించి వాళ్ళని అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళకి విద్య ఈ సంవత్సరం నష్టపోకుండా, ముఖ్యంగా ఈ 40 మంది 50 మంది పిల్లలు ఇంటర్మీడియట్ చదువుకునేటువంటి పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళకు ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ ఎగ్జామ్స్ అవి దెబ్బ తినకుండా ఉండేలాగా మరి తక్షణమే కలెక్టర్ గారు, సోషల్ వెల్ఫేర్ ఆఫీసరు, డిఈఓ గారు వీళ్ళందరూ ప్రభుత్వం వెంటనే కదిలి బాలికల యొక్క విద్యా విధానం, విద్యా సంవత్సరం నష్టపోకుండా ఉండేలాగా వాళ్ళకి సదుపాయాలు కలుగజేయవలసినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ శశికుమారికి కొంతమంది రాజకీయ నాయకులు ఒత్తాసు పలుకుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. వెంటనే వాళ్ళంతా కూడా స్వచ్ఛందంగా ముందు శశికుమార్ని చట్టానికి అప్పగించి అతన్ని కఠినాతి కఠినంగా శిక్షించవలసినటువంటి నైతిక బాధ్యత వాళ్ళు ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల మీద ఉంది. ప్రజాప్రతినిధులు ప్రజల యొక్క విశ్వాసాన్ని, నమ్మకాన్ని కోల్పోకుండా ఉండేలాగా చేయాలి అని అంటే ఖచ్చితంగా శశికుమార్ని వాళ్ళ చట్టానికి అలా అప్పచెప్పి తీరాలి.
ఈరోజు మనకి Eluru 2 town police station లిమిట్స్లో ఉన్న అమీనాపేటలో ఉన్నటువంటి స్వామి దయానంద సరస్వతి సేవా ఆశ్రమంలో బాలికల పైన, ఒక మైనర్ బాలికల పైన అక్కడ హాస్టల్ వార్డెన్ భర్త మిస్బిహేవ్ చేశాడన్న ఒక కంప్లైంట్ మీద ఇక్కడికి వచ్చాము. ఈ కంప్లైంట్ తీసుకొని ఇక్కడ విచారణ నిమిత్తం మన ఉమెన్ ఎస్ఐల్ని వీళ్ళందరినీ పంపిస్తున్నాం. విచారణలో భాగంగా ఏమేమి చేశారు ఏంటనేది అన్నీ కూడా మీకు తెలిసి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మేము ముద్దాయిలు పట్టుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము.